కావలి ముసునూరు ఆటో నగర్లో వైసీపీ నేత చలంచర్ల విజయ్ అనే వ్యక్తి దారుణానికి తెగబడ్డాడు. ఐదు మందిపై కత్తితో దాడి చేశారు. ఈ దాడిలో సురేష్ అనే వ్యక్తి మృతి చెందారు. సుధాకర్ అనే మరో వ్యక్తి పరిస్థితి విషమంగా ఉంది. నాగిశెట్టి శ్రీను, సుష్మాకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని కావలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆర్థిక లావాదేవీలే దాడులకు కారణమని ప్రాథమికంగా తెలుస్తుంది. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
ముప్పై నాలుగు వార్డు ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటే పుల్లా శ్రీనివాసరెడ్డి వాళ్ళ తమ్ముడు ముసునూరులో అందరికీ అప్పులు చేశాడు. మాకు అప్పు మాకు ఇవ్వాలి, మాకు ఇల్లు రాయించాడు. సో సురేష్ అని అతను కత్తితో పొడిచి అతను కూడా రాయించాడు. అందరికి రాయించి అందరికీ దొంగ కాగితాలు పెట్టాడు. అదేమంటే పుల్లా శ్రీనివాసరెడ్డి నేను ఇన్ఛార్జి, నేను ఏమైనా చేస్తానని నన్నే ఏలగడతానని చెప్పిండు. నన్ను ఏలగడితే ఊర్లో లేకుండా చేస్తానని చెప్పిండు. తర్వాత వీళ్ళు స్టేషన్ చుట్టూ అని తిరిగితే మాకు పక్కాగా సిఐ కాడ, డిఎస్పీ కాడ, ఎస్ఐ కాడ అన్ని కాడ కాగితాలు ఉన్నాయి. మేమే సురేష్ అన్నోళ్ళే ఉంటున్నారు ఇంట్లో. వాళ్ళు ఈరోజు ఉదయం వచ్చి అతని పేరు నాకు విజయరెడ్డి అని విజయరెడ్డి అని అతను వచ్చి కత్తి తీసుకుని అందరి మీద దాడి చేసి ఐదు మందిని అతి కిరాతకంగా పొడి చేసిండు సార్. అది సార్
విజయరెడ్డికి వీళ్ళకి ఏం సంబంధం?
సంబంధం లేదు సార్. అతని తరపున తీసుకొచ్చాడు సార్. సుబ్బారెడ్డి శ్రీనివాసరెడ్డి తమ్ముడు తరపున తీసుకొచ్చాడు సార్.
వాడు శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు అక్కడ.
శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు సార్. ఇక్కడ కూడా వచ్చారు సార్. ముందు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు సార్. వాళ్ళు
వచ్చేటప్పుడు అతను కూడా వచ్చాడా?
వచ్చి వాళ్ళ భార్య ఉంది, పుల్లా శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు, పుల్లా సుబ్బారెడ్డి ఉన్నాడు. అది శ్రీనివాసరెడ్డి లేడు, పుల్లా సుబ్బారెడ్డి ఉన్నాడు సార్. అది సార్
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
Subbareddy స్పాట్లో ఉన్నాడు.
ఉన్నాడు సార్ స్పాట్లో. ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు సార్. టీ షర్ట్ వేసుకొని, చినిగిపోయిన టీ షర్ట్ వేసుకొని ఇక్కడికి వచ్చాడు సార్.
ఎంతమంది మీద దాడి చేశారు?
ఐదు ఐదు మంది మీద దాడి చేశారు. అందరూ కత్తిపోట్లేదు సార్. ఆయనకి మరీ సురేష్ ఆయనకి మరీ విషయంగా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు సార్.
ఐదు
చూశారు కదా సార్ మీరు కూడా.
ఐదు మంది మీద.
ఐదు మంది చేశారు సార్. మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్ పాలన.
మనం దాన్ని ఏం వాడిని ఏం చేయలేము అనుకున్నారా?